Hi friends, welcome to my channel. SSC నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. GroupB పోస్టులు అనమాట. దీనికి మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ పోస్టింగ్ ఉంటుంది అండ్ Permanent Jobs అన్నీ కూడా. అండ్ మీకు 50,000 పైనే శాలరీ వస్తుందండి పర్ మంత్. 1340 పోస్టులు ఉన్నాయి. చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్. ఫీజు కూడా మీకు జనరల్ వాళ్ళకి 100 రూపీస్ మాత్రమే ఉంది. And women candidates, SC, ST, disabilities ఉన్న వాళ్ళు అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వీళ్ళకి ఎలాంటి ఫీజు కూడా లేదండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ssc.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కింద మీకు స్క్రోల్ చేస్తే నోటీస్ బోర్డ్ అని ఉంది కదా, వ్యూ ఆల్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే నోటీస్ ఆఫ్ జూనియర్ ఇంజనీర్ ఉంది కదా, దాని ఎదురుగా పీడిఎఫ్ ఫైల్ ఉందన్నమాట. అక్కడ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే సేమ్ వెబ్సైట్లో హోమ్ పేజ్లోనే ఇక్కడ అప్లై అనే ఆప్షన్ ఉంది. అది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ జూనియర్ ఇంజనీర్ కాబట్టి దీని ఎదురుగా అప్లై అని ఉంది, అది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ now అని క్లిక్ చేసి డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఇవన్నీ కూడా ఫిలప్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేసి మళ్ళీ లాగిన్ చేసి మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Personnel, Public Grievance and Pensions Department ఉంది కదా, స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ కింద మనకి నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ జరుగుతుందన్నమాట. ఎవరికి అంటే జూనియర్ ఇంజనీర్, అందులో సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు, చూద్దాం. సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మీకు 30th June already start అయిపోయింది. 21st July వరకు మాత్రమే టైం ఉంది. ఈ లోపు మీరు అప్లై చేసేసుకోవాలి. అండ్ ఆన్లైన్లో అప్లై చేయడానికి అండ్ ఫీ పే చేయడానికి ఏమో 22nd, better మీరు 21st కల్లా క్లోజ్ చేసేసుకోండి. సో 21st July last date అనమాట. అండ్ మీకు టెంటేటివ్గా పేపర్ 1 అండ్ పేపర్ 2 మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, దానికి కూడా మీకు షెడ్యూల్ అనేది ఇచ్చేస్తున్నారు. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం సిలబస్ కూడా ఇందులోనే ఇస్తారండి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి పోస్ట్ వైజ్గా అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మీకు ఏంటంటే వివిధ రకాల డిపార్ట్మెంట్స్కి ఉంటుంది, అంటే ఆర్గనైజేషన్ని బట్టి కొన్ని పోస్టులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జేఈ ఉందనుకోండి, ఇది వచ్చేసి బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. అది దానికి క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ ఇన్ సివిల్ ఇంజనీరింగ్. ఇది రోడ్స్ రిలేటెడ్ కాబట్టి సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. దీనికి ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ ఉండాలన్నమాట. Maximum, minimum 18, maximum 30 years ఉండాలండి.
అదేవిధంగా degree in electrical or mechanical కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక మీరు డిప్లొమా చేస్తారు కదా, డిప్లొమా చేసి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే సేమ్ మెయింటెనెన్స్ కానీ ఎలక్ట్రిక్ కానీ ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్లో ఎవరైనా కూడా ఎలిజిబుల్ అవుతారు. సో మీరు బీటెక్ అనేది సివిల్లో కానీ డిప్లొమా అనేది ఎలక్ట్రికల్ లేదంటే ఆటోమొబైల్ మెకానికల్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. అండ్ తర్వాత Brahmaputra board ministry of Jal Shakti, దీనికి జేఈ పోస్ట్కి వచ్చేసి మీకు 3 year diploma in civil engineering ఉంటే చాలన్నమాట. అంటే ఓన్లీ డిప్లొమా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవాలి. అండ్ సెంట్రల్ వాటర్ కమిషన్, ఇందులో జేఈ పోస్ట్కి బ్యాచిలర్స్ డిగ్రీ అనేది మీరు మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. తర్వాత డిప్లొమా అనేది సివిల్ ఇంజనీరింగ్ చేసినా అప్లై చేసుకోవచ్చు. తర్వాత central public works department CPWD, దీనిలో మీరు ఎలక్ట్రికల్ ఆర్ మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళు లేదంటే డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసినా అప్లై చేసుకోవచ్చు. దీనికి మాత్రం 32 ఇయర్స్ వరకు ఛాన్స్ ఇస్తున్నారు. And next central water and power research station, దీనిలో మీకు డిప్లొమా ఎలక్ట్రికల్ లేదంటే డిప్లొమా సివిల్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. 30 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ తర్వాత నావల్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్, దీనికి వచ్చేసి మీకు మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. 3 ఇయర్ డిప్లొమా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన లేదంటే మీకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ రెలవెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ తర్వాత Farakka barrage project ministry of Jal Shakti, దీనికి diploma in electrical and civil engineering చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్కి సంబంధించి సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. దీనికి కూడా 30 ఇయర్స్ వరకు. And electrical or mechanical engineering చేసిన అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక డిప్లొమా చేసి మీ దగ్గర 2 ఇయర్స్ సేమ్ రెలవెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. And national technical research organisation, ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా వివిధ రకాల ఆర్గనైజేషన్స్ నుంచి ఇది కామన్గా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. SSC కిందకు వస్తుంది. సో మీకు జేఈ జూనియర్ ఇంజనీర్ పోస్టులకి సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి ఇస్తున్నారు మెయిన్గా. వేకెన్సీస్ చూడండి, టోటల్ 1340 ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా Permanent Jobs కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇండియా ఆల్ ఓవర్ ఇండియాగా మీకు ప్లేసింగ్ ఉంటుందన్నమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ మనకి పైన టేబుల్లో ఇచ్చారు పోస్ట్ వైజ్గా. అది కాకుండా ఏజ్ రిలాక్సేషన్ SC ST వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, OBC వాళ్ళకి 3 ఇయర్స్, డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి మళ్ళీ కేటగిరీని బట్టి ఉంటుంది. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్కి, తర్వాత డిఫెన్స్ పర్సన్ అయితే ఈ విధంగా ఇచ్చారు, మీరు చెక్ చేసుకోండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా చూడండి, మీకు రీజియన్ వైజ్గా ఇస్తున్నారనమాట. స్టేట్ అండ్ రీజియన్ వైజ్గా ఇస్తున్నారు. ఇప్పుడు మనది సదరన్ రీజియన్కి వస్తుంది కాబట్టి, సదరన్ రీజియన్ అంటే ఇక్కడ ఉంది చూడండి, ఈ టేబుల్లో ఈ బాక్స్లో ఏమున్నాయో అన్నీ వస్తాయి. తెలంగాణ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి, అందరికీ కూడా చాలా ఇచ్చారు డిస్ట్రిక్ట్ వైజ్గా. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఉంటుందన్నమాట. ఆఫీస్ కూడా మెన్షన్ చేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, paper 1 and paper 2 exams, computer based exams conduct చేస్తారు. ఈ రెండింటిలో క్వాలిఫై అయిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. పేపర్ 1 ప్యాటర్న్ ఏముంటుందంటే computer based exam, general intelligence and reasoning, general awareness ఉంటాయండి. అండ్ పార్ట్ ఏలో జనరల్ ఇంజనీరింగ్ అంటే మీ సబ్జెక్ట్ రిలేటెడ్, పార్ట్ బిలో తర్వాత ఇంజనీరింగ్ సివిల్ వాళ్ళకి, ఎలక్ట్రికల్ వాళ్ళకి, అదేవిధంగా మెకానికల్ వాళ్ళకి సబ్జెక్ట్ ఉంటుందన్నమాట. పేపర్ 2కి వచ్చేసి మీకు computer based exam, general engineering and civil same me subject relevant questions ఉంటాయి. ఈ అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే చూడండి, women candidates, SC, ST and disabilities ఉన్న వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళందరికీ కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్టెడ్ అనమాట, ఎటువంటి ఫీజు ఉండదు. రిమైనింగ్ వాళ్ళకి కూడా 100 రూపీస్ మాత్రమే ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. మీకు దీనికి శాలరీ కూడా 50,000 పైనే ఉంటుందన్నమాట స్టార్టింగ్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.